రేపు కార్తీక మంగళవారం రోజున మర్చిపోకుండా ఒక గ్లాస్ పసుపు నీళ్లతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలండి, తొంభై నిమిషాల్లోనే మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి పసుపు నీళ్లతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. పసుపు నీళ్లు ఏంటంటే కనుకనండి ఈజీగా తీసేసుకుని మనం పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం ద్వారా మనకు ఎటువంటి కష్టాలు ఉండండి, నష్టాలు ఉండండి, అదేంటంటే కనుక తొంభై నిమిషాల్లోనే ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మనకు కార్తీక మంగళవారం కదా, పరమ పవిత్రమైనది కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మనం పూజ ఇదంతా కూడా చేసేసుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకుంటే మనకు ఎటువంటి కష్టం ఉన్నా సరేనండి, అదేంటంటే ఇంకా మనకు అంటే దూరం అయిపోతుంది, మన నుంచి కష్టం పోతుంది, బాధలన్నీ కూడా పోతాయన్నమాట. మంగళవారం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయన్నమాట అండి. అందుకే ఈ పసుపు నీళ్ళ పరిహారం అయితే ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కనుక మంగళవారం ఇలా పసుపుని తీసుకుని పరిహారం చేసుకుంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. అలానే మన సుడి తిరుగుతుంది, మనం ఏదనుకుంటే అది జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఏంటంటే మనం భరించలేని కష్టాలను ఏంటంటే కనుక అనుభవిస్తూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం, చాలా కష్టాలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. ఎవరికి కూడా మన కష్టాలు ఏంటంటే చెప్పుకోం, చెప్పుకుంటే నవ్వుల పాలు తప్ప ఏముండదు కదండి. అందుకే కష్టాలను పోగొట్టుకోవటానికి ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళు చాలా చక్కగా ఉపయోగపడతాయండి. పసుపు గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా మన సమస్యను తీర్చేంత శక్తి పసుపుకుంటుంది. పసుపు దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టం అన్నమాట. పసుపు లేనిది మనం ఏ శుభకార్యం కూడా చెయ్యం కాబట్టి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తాము, ఇవ్వబడుతుంది కూడా. కాబట్టి మీరేంటంటే కనుక పసుపు నీళ్లతో ఈ పనిని చెయ్యండి. ఈ పని ద్వారా ఏంటంటే ఒకటి చెప్పాలంటే కనుక మీ కష్టం ఎటువంటిదైనా సరేనండి, దానికి పరిహారం అనేది మనకు లభిస్తుంది. పరి అంటే ఈ పరిహారం చేయగానే పరిష్కారం అనేది లభిస్తుంది అనమాట. అటువంటి శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయము. అంటే మంగళవారమే ఎందుకు చేయాలండి అంటే కనుక ముఖ్యంగా మనకి ఏదైనా సరే పెద్ద కష్టం వస్తుందండి, కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని మేము అనుభవిస్తున్నాం, మేము ఎంత చేసుకున్నా కానీ ఆ కష్టం మాకైతే పోవట్లేదు, ఆ కష్టానికి తగ్గట్టుగా ఏదైనా పరిహారం ఉంటే మేము చేసుకుందుము అన్నట్టుగా కొంతమంది ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక కష్టాలు వచ్చినాయి ఏంటంటే వాళ్ళకు ఇంకా అనుభవిస్తారు, కానీ భరించలేని కష్టాలు వచ్చినప్పుడు ఎవ్వరు కూడా అనుభవించలేరు కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. కొన్ని బాధలు కూడా ఉంటాయి, బాధలు మనలోనే దాచుకుంటాం, మనం ఏంటంటే దిగులు పడుతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పరిహారం చేయొచ్చు అనమాట అండి. అందుకే మంగళవారం పూట మీరు రేపు కార్తీక మంగళవారం కదా, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అది వెళ్ళిపోతుందన్నమాట. ఎప్పుడైనా ఇంటి వాతావరణం సరిగ్గా లేదనుకోండి, అప్పుడు వెంటనే ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి ధూపం వేయండి, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది అనమాట. పసుపు నీళ్లకు అంతటి శక్తి ఉంటుంది. నీళ్లు నారాడిగా చెప్పబడితే పసుపు చాలా శక్తివంతమైనదనమాట. అంటే మంగళకరమైనదిగా భావిస్తారండి. అందుకే పసుపుతో చేసుకునే పరిహారాలు మ్యాక్సిమం ఏంటంటే ఫలితాలను ఇస్తాయన్నమాట. పసుపుని కూడా చాలా పవిత్రంగా భావిస్తాం కాబట్టి పసుపుతో ఏది చేసుకున్నా కానీ బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా ఇప్పుడు చెప్పే విధంగా రేపు మంగళవారం ఈ పరిహారం చేయండి. మంగళవారం రోజు ఏంటంటే కనుక చెప్పాలంటే పురాణాల ప్రకారం మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి మనం ఏంటంటే కొన్ని పనులను చెయ్యకూడదండి. విపరీతంగా కష్టాలు ఉన్న వాళ్ళు, అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు కదా, అలాంటి వాళ్ళు కొన్ని పనులను చెయ్యకూడదనమాట. మంగళవారం ఎర్రపప్పు కావచ్చు, టమాటాల కూరని ఇంట్లో వండి తింటే కష్టం పెరుగుతుంది, కష్టాల బారిన పడిపోతాం. కష్టం అనేది ఎప్పుడు కూడా మన నీడలాగే మనని అంటే అంటుకొని ఉంటుందన్నమాట. అందుకే ఇవి అవాయిడ్ చేయండి. మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఏంటంటే కనుక అప్పు తీసుకోకూడదు. మంగళవారం ఏంటంటే కనుక చెప్పాలంటే అప్పిస్తే మంచిది, ఏదైనా కష్టాన్ని తీర్చుకుంటే అది ఇట్టే తీరిపోతుంది అనే, అంతేకాని మనం కష్టాన్ని తెచ్చిపెట్టుకోకూడదు అనమాట. అలా మంగళవారం ఏంటంటే కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. వీటిని ఆచరించటం వల్ల, వీటిని పాటించటం వల్ల అయితే చక్కగా మనకేంటంటే కనుక ఫలితాలు కూడా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ పసుపు నీళ్ళ పరిహారం అయితే చేసుకోండి. ఒక గాజు గ్లాసును తీసుకోండి. అంటే ఇక్కడ మనకైతే శాస్త్రంలో గాజు గ్లాసే వాడాలని చెప్పబడుతుంది. గాజు కూడా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే ఈ గాజు ఉంటుంది కదా, ఏదైనా ఇప్పుడు మనకు చెడు ఉందనుకోండి, అందులో ఏంటంటే కనుక దాచుకుంటుందన్నమాట. అంటే తీసేసుకుంటుంది, గట్టిగా ఏంటంటే కనుక పట్టేసుకుంటుంది. ఇలా గాజు అంటే సీసాలు ఇలా మనం చూస్తూ ఉంటాం కదా, ఏదైనా ఆత్మలు అవి ఇవి బంధిస్తుంటారు కదా, అలా ఈ గాజు గ్లాస్ అనేది ఏంటంటే కనుక తనలో అంటే బంధించుకుంటుంది అనమాట చెడుని. అలా ఏంటంటే ఆ చెడు అనేది అందులోనే ఉండిపోతుంది. కాబట్టి గాజు గ్లాసు పరిహారానికి ఎప్పుడు కూడా శ్రేయస్కరం అని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. గాజు గ్లాస్ మనకు అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడుతుందండి. అందుకే కొన్ని ప్రహ పరిహారాలకు గాజు గ్లాస్ మాత్రమే వాడాలన్నమాట. నార్మల్గా స్టీల్ గ్లాసు తీసుకొని చేస్తే అంత పెద్దగా ఫలితం రాదు, కానీ గాజు అయితే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం తెచ్చిపెడుతుంది. కాబట్టి గాజు గ్లాస్ తీసుకొని దాని నిండా నీళ్లను పోయకండి, కొంచెం వెల్తీగా నీళ్లను పోయండి. అలా పోసిన తర్వాత అందులో ఏంటంటే కనుక పసుపుని పోయండి. ముందుగా అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, చిటికెడు అంటే చిటికెడు కుంకుమ పోసేయండి. ఇలా పోసేసి మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం అంతా కూడా ఆ నీటికి చెప్పండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవడం మనం ముందే చెప్పాం, గాజు గ్లాస్ గాజు గ్లాసు చెడును తీసేసుకుంటే నీళ్లు నారాయణగా భావిస్తారు. పంచభూతాల్లో ఒకటి నీరు. నీరేంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటాయి. నీళ్లతో చెలగాటం ఆడకూడదు. నీళ్లతో చేసుకునే పరిహారాలు కూడా అంతే చక్కగా మనకు పనిచేస్తాయి. అందుకే మనం ఏంటంటే ఇవన్నీ కూడా వేసాం కదా, ఇందులో ఈ ఉప్పు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఈ కుంకుమ కావచ్చు. కుంకుమ శుభానికి సూచిక, అలానే పసుపు కూడా మంగళకరమైనది, శుభంగా భావిస్తారు. ఈ కుంకుమ కూడా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది ఎంతో కొంత. కాబట్టి కుంకుమ కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. రాళ్ళ ఉప్పు చెడును తీసేస్తుంది. ఈ యొక్క ఆవాలు ఏంటంటే కనుక కష్టాన్ని తుడిచేస్తాయి అనమాట. కష్టం అనేది రాకుండా చేయడానికి ఆవాలు ఉపయోగపడతాయండి. ఒక్కటే అర స్పూన్ అన్ని కొంచెం అచ్చం ఆవాలు పోయండి. ఆవాలు ఏంటంటే కనుక మనం కలుపుకుంటాం కదా పోపు గింజలు, అవి పోయకండి. అచ్చం ఆవాలు అర స్పూన్ పోసేయండి. ఒక స్పూన్ అంత కల్లుప్పు, చిట్టికెడు కుంకుమ, ఇవన్నీ కూడా నీళ్ళల్లో పోసేసి చక్కగా చేతిలో పట్టుకొని గట్టిగా మీ కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చెప్పాలి. అన్నీ చెప్పుకోండి, ఒకటే చెప్పమని కాదు. ఏవేవైతే కష్టాలు వస్తున్నాయి, ఏ బాధలు వస్తున్నాయో అవన్నీ చెప్పండి. చెప్పిన తర్వాత ఏంటంటే కనుక మీరు తల చుట్టూతా తిప్పేటప్పుడు ఏంటంటే కనుక ఓం క్లీం ఈ రెండే పదాలు, ఎక్కువగా మీరు ఏం చెప్పకండి, ఓం క్లీం అంతే, అంతకు మించి చెప్పకూడదు. ఈ ఓం అనే పదం ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా పవిత్రమైనది. క్లీం అనే పదం కూడా చాలా శక్తివంతమైనది. ఓం క్లీం అంటున్నాం కాబట్టి అక్కడికి ఇంకా ఆగిపోతుంది సమస్య. అక్కడికి ఏంటంటే కనుక మన కష్టం తగ్గిపోతుంది. మన దగ్గరికి ఏంటంటే కనుక కష్టాలు అనేవి రాకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. బాధలు ఉన్నాయనుకోండి, బాధపడతాము, లోలోనే దుఃఖిస్తూ ఉంటాం, ఎవరికి చెప్పుకోలేము, మనసులో భారంగా మారుతుంది, అసలు ఏంటో మనకు అర్థం కాదు కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఇంకా ఈ మంత్రం చదివిన తర్వాత తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆ నీటిని ఏంటంటే కనుక మురికి కాలువల్లో పోసేయండి, సరిపోతుంది. చూడండి, ఈ రోజు మీరు ఈ విధంగా చేసుకుంటే ఎంతటి కష్టమైనా సరేనండి, ఆ కష్టానికి ఏదో ఒక రూపంలో మీకు ఏంటంటే కనుక పరిష్కారం అనేది లభించడం అనేది మీరు గమనించుకోగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ఈ పరిహారం మంగళవారం పూట చేయండి. ఎప్పుడు చేయాల్సిన సమయం ఉంటే అప్పుడు చేసుకోండి, ఇదే సమయంలో చేయండి అని ఎక్కడ కూడా లేదనమాట. అందుకే ఏ సమయంలో అయినా సరే చేసుకోండి. ఉదయం చేయండి, మీరు లేచినప్పటి నుంచి పడుకునేటప్పటికండి ఎప్పుడైనా సరే చేసుకోండి, మంచి ఫలితమే వస్తుంది, కానీ చెడు ఫలితం అయితే రాదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మన పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, దిష్టి కొడుతూ ఉంటుంది. కొంచెం కొత్త బట్టలు వేసుకున్న దిష్టి కొడుతుంది, మనం ఏదైనా పని చేసినా దిష్టి కొడుతుంది, మనం కొంచెం అందంగా రెడీ అయినా దిష్టి కొడుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు, అసలు ఏం చేస్తున్నాం మనకు మనమే అంటే అసలు తెలియక బాధపడతాము. దిష్టి కొడితే ఏమవుతుందంటే కనుక తెలియకుండానే కాళ్ళు చేతులు లాగటం, ఏదో అంటే విరోచనాలు అవ్వటం, లేకపోతే ఏంటంటే దిష్టి కొడితే తలనొప్పి బాగా లేవటం, తెలియకుండానే కొంచెం ఏంటంటే డల్ అయిపోవటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదండి. అలా దిష్టి కొట్టిన వాళ్ళు అంటే మనం నార్మల్గా ఉప్పుతో ఆవాలతో దిష్టి తీస్తాం, కానీ పసుపు నీళ్ళతో ఈ విధంగా దిష్టి తీసుకోండి, ఎంత బాగా రిజల్ట్ వస్తుందో చూడండి. ఇలా గాజు గ్లాసు రెండుగా పసుపుని కొంచెం ఎక్కువగా పోయండి. పసుపు పోసిన తర్వాత అందులో చిటికెడు ఆవగింజలు వేసేసి ఏంటంటే కనుక పిల్లలకు కావచ్చు పెద్దవారికి కావచ్చు దిష్టి కొట్టింది కదా, ఇలా పిల్లలు కూడా ఒక్కొక్కసారి మానం చేస్తారండి. కొంచెం ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళొస్తే ఎంత ఇబ్బంది పెడతారంటే కనుక ఎవరికి చెప్పుకోలేము, అంత ఇబ్బంది పెట్టి అంత బాధ పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు ఇలా గాజు గ్లాసులో ఇలా పసుపుని పోసేసి నీళ్ళని పోసి, నిండుగా పోయకూడదు, సగం పోసినా పర్వాలేదు. అందులో ఏంటంటే ఒక చిటికెడన్ని ఆవగింజలు నల్ల ఆవాలు వేసి తల చుట్టూగా ఇరవై ఒక్కసార్లు తిప్పాలి. ఎలా తిప్పుతున్నారో అలా దిష్టి తిరుగుతూ ఆ పిల్లల మించి కావచ్చు పెద్దవారి మించి కావచ్చు తిరుగుతూ తిరుగుతూ వచ్చి అందులో బందీ అయిపోతుంది. ఆ తర్వాత ఆ నీటిని బయట పడబోసి పిల్లలకు వెంటనే కాళ్ళు చేతులు అంటే కడిగేసి వాళ్ళ బట్టలు మార్చేస్తే సరిపోతుందండి. ఎంత ఫలితం వస్తుందంటే గనక వెంటనే వాళ్ళు చేసే అంటే కొంచెం జిద్దిగా ఇలా చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడతారు, అస్సలు వినరనమాట, మానం చేస్తుంటారు కదా, అది తగ్గిపోతుంది. ఒకవేళ వాళ్ళకు దిష్టి ఉంటే అది కూడా పోతుంది, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి. పెద్దవారి పరంగా కూడా అండి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా బాగా ఏంటంటే కనుక పనిచేస్తుందని చెప్పొచ్చు. చిన్న పరిహారమే, ఫలితాలు ఎక్కువగా వస్తాయన్నమాట. ఇది కూడా మీరు ప్రయత్నించండి. కానీ ఇలా తీసేసిన తర్వాత ఏంటంటే ఆ నీళ్లు మనం డ్రైనేజ్లో కూడా పోసుకోవచ్చు, ఆ పసుపు నీళ్ళు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక తొక్కని ప్రదేశంలో పోసేయండి, సరిపోతుంది.
ఇంకా ఆ తర్వాత మీరే ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనం ఏంటంటే పసుపే కదా, పసుపు వల్ల ఏమవుతుంది, పసుపు వల్ల ఏం ఫలితం వస్తుంది అనుకుంటాం. కానీ ఆ పసుపు వల్ల మనకు చాలా జరుగుతాయండి. ఆ పసుపు వల్ల మనకు ఎంతో ఫలితం అనేది కూడా వస్తుంది, ఎంతో ఫలితాన్ని కూడా మనం పొందుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారాలు చిన్న చిన్నవే, కాకపోతే ఫలితాలు ఎక్కువగా వస్తాయన్నమాట. అందుకే ప్రయత్నించేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా మంగళవారం పూట ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకుంటే ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది. ఈ నెంబర్ వల్ల ఏంటంటే మీకుండే బాధలన్నీ కూడా పోతాయి. ఈ నెంబరు మీకు ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక డబ్బుని సమకూరుస్తుంది. దైవానికి అంకితం చేయబడే నెంబర్ అండి ఇది. చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. విశ్వ ప్రకారం మనం గమనించుకుంటే ఏంటంటే విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన నెంబర్ కాబట్టి ఈ నెంబర్ని మీరు రాసి మీ దగ్గర పెట్టుకోవడం వల్ల అయితే మిరకల్ జరుగుతుందన్నమాట. మ్యాజిక్ లాగా పనిచేస్తుంది, అలానే మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే కనుకనండి లక్కీ నెంబర్గా కూడా కొంతమంది అంటే పెట్టుకుంటారు. మనం ఏమనుకుంటామంటే కనుక వాళ్ళు ఫోన్ మొబైల్లో లాస్ట్ నెంబర్ కావచ్చు, లేదంటే కనుక కార్ల మీద లాస్ట్ నెంబర్లు ఇలా వేసుకుంటూ ఉంటారు. ఆ నెంబర్స్ ఎందుకు వేసుకుంటారో తెలుసా మీకు? ఆ నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక అదృష్టం బాగా కలిసి వస్తుందని, లక్కు వరిస్తుందని, ఎప్పుడు కూడా ధనానికి లోటు రాదని, కష్టం అనేది ఉండకుండా ఉంటుందని భావించుకొని ఆ నెంబర్లు ఏంటంటే కనుక పెట్టుకుంటారనమాట. అందుకే మీరేంటంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు ఇలాంటివి లేకుండా చూసుకోండి. వైట్ షీట్ తీసుకోవాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక ముఖ్యంగా మనము గుర్తు పెట్టుకోండి, ముందు త్రిబుల్ ఫైవ్ రాయండి. ఈ ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. కొంతమంది ఏంటంటే కనుక అమ్మవారు ఇష్టపడతారా అన్నట్టుగా ఇలా చులకనగా అంటూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే ఈ నెంబర్స్లో కూడా ఏంటంటే కనుక దేవుణ్ణి చూడటం జరుగుతుంది. అంటే దేవుడి ఇష్టంగా భావించబడుతుంది. ఒకటంటే శివుడు, ఐదంటే ఇలా లక్ష్మీదేవి, ఏడంటే ఆంజనేయ స్వామి, ఎనిమిదంటే తదితర దేవతలు అన్నట్టుగా ఏంటంటే పరిగణించబడుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు అంఖ్యాశాస్త్రంలో చెప్పబడ్డ అంకెలని చెప్పొచ్చు. చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే నెంబర్స్ అండి. నిజం చెప్పాలంటే కనుక ఈ నెంబర్స్ వల్ల మన తలరాత సైతం మారుతుంది. మనకి లక్కీ నెంబర్ వల్ల మనకు బాగా కలిసి వస్తుంది అనమాట. మీరు తెల్లని కాగితం మీద కూడా రాసేసి మీ దగ్గర పెట్టుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఒక పది రూపాయల నోటు తీసుకుని దానిపైన ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ రాసేసి కూడా మీ దగ్గర పెట్టుకోవచ్చు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ నెంబర్ రాసి మీ దగ్గర పెట్టుకుంటే తీయాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజులున్నా సరే ఆ పేపరే చినగాలి, కానీ నెంబర్ అయితే చినిగిపోదు, అంటే చెరిగిపోదనమాట. అలా ఈ నెంబర్ ఏంటంటే కనుక మీ దగ్గర ఈ విధంగా పెట్టుకోండి. ఈ నెంబర్ వల్ల మంచి జరుగుతుంది, నెంబర్ వల్ల మనకు అభివృద్ధి కూడా ఉంటుంది, ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. ఈ నెంబర్ అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనదండి. చాలా చాలా శక్తిని కలిగి ఉండే నెంబర్ అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ నెంబర్ని మీ దగ్గర పెట్టుకోండి. పది రూపాయల నోటు పైన సరే రాయొచ్చు, వైట్ షీట్ గీతలు రాతలు ఉండకూడదు, దాని మీద కూడా రాసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కనుక త్రిబుల్ ఫైవ్ రాయండి, ఆ తర్వాత డబల్ సెవెన్ రాయండి, ఆ తర్వాత త్రిబుల్ ఎయిట్ రాయండి. అంటే ఇక్కడ మనం డబల్ సెవెన్ అంటే కనుక ఆంజనేయ స్వామి, ఐదు అంటే లక్ష్మీదేవి. ఆంజనేయ స్వామి అంత బలాన్ని మనకు మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తాడు. ఎనిమిది అంటే లక్ష్మీ నరసింహస్వామి అని కూడా అంటారండి. అలానే కాకుండా ఇంకా మనం చూసుకుంటే ఇంకా కొంతమంది దేవతలకు కూడా ఎనిమిది అనే నెంబర్ని అంకితం చేయబడుతుందన్నమాట. అలా ఎనిమిదిని కూడా పోల్చడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క దైవానికని ఇలా అంఖ్యశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక నమ్మి మనం ఈ రకంగా చేసుకుని ఈ రకంగా అంటే triple five double seven triple eight ఇలా ఏంటంటే రాయండి. ఏ పెన్నుతోనైనా సరే రాయొచ్చు. ఆ పెన్నుతో రాయండి, ఈ పెన్నుతో రాయండి అని ఏం లేదు, ఏ పెన్నుతోనైనా సరేనండి రాసుకోండి. రాసేసుకొని ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. ఇదే ఉన్నన్ని రోజులు కూడా గమనించుకోండి. కావాలంటే కనుక మీకు ఏ విధంగా అంటే హెల్ప్ అవుతుంది, ఏ విధంగా ధనం వస్తుంది, మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలిసిపోతుంది అనమాట. అంత పవిత్రమైన నెంబర్ కాబట్టి ఖచ్చితంగా అండి రేపు మంగళవారం పూట ఇలా రాసేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇక తిరుగు అనేది అసలు ఉండనే ఉండదు, మంచి ఫలితం వస్తుంది.